Welcome back to Suman TV. నేను మీ సుప్రసాద్. కోరిన కోరికలు తీర్చి భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతున్న Annavaram వీర వెంకటేశ్వర స్వామి ఆలయం ఈరోజు సంక్రాంతి సంబరాలతో కలకలలాడుతూ ఉంది. ఇక్కడ సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటే చెప్పుకోవచ్చు. ప్రధానంగా భోగి రోజున ఆలయ ఈవో త్రినాథరావు ఆధ్వర్యంలో ఇక్కడైతే ఆ సంక్రాంతి సంబరాలను చాలా ఘనంగా ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా పల్లెటూరులో ఉండే వాతావరణాన్ని ఇక్కడైతే మాత్రం ఏర్పాటు చేశారు. సంక్రాంతి నేపథ్యంలో భావితరాలకు ఈ సంక్రాంతి పండుగ ఆ పూర్వీకులు ఏ విధంగా చేసుకునేవారు అనే విషయాలను క్లియర్గా తెలిసే విధంగా అయితే మాత్రం ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. సంక్రాంతి పండుగ అనేది ఆ Annavaram దేవస్థానంలో కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుంది అనేది ఇక్కడ భక్తులు చెబుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో మనం అయితే ఒకసారి ఏర్పాట్లు చూద్దాం. ఇక్కడ బొమ్మల కొలువును అయితే ఏర్పాటు చేశారు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో. వచ్చిన ఎవరైతే వీరందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ బొమ్మల కొలువు దగ్గర వారైతే సెల్ఫీలు దిగుతూ ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అదేవిధంగా మన తెలుగు నేలపై ఎటువంటి పిండి వంటలు ఏర్పాటు చేస్తారు, ఆ పిండి వంటల్ని కూడా ఇక్కడైతే మాత్రం ఆలయ అధికారులు అయితే ఏర్పాటు చేశారు. అదేవిధంగా కూరగాయలు, స్వచ్ఛమైన కూరగాయలు ఏజెన్సీ ప్రాంతంలో ఈ పండుగ నేపథ్యంలో ఏదైతే కూరగాయలని పండిస్తూ ఆ మొత్తం ఆ కూరగాయలు ఉంటాయో అవన్నీ కూడా ఇక్కడైతే మాత్రం ఒక డిస్ప్లే రూపంలో ఇక్కడైతే మాత్రం చూపించడం జరిగింది ఆలయ కమిటీ. అలాగే విధంగా హరిదాసు ఇక్కడ అంటే పండుగ నేపథ్యంలో సంక్రాంతి వచ్చిందంటేనే చాలు ఒక నెల రోజుల ముందు నుంచి కూడా ఆ గ్రామాల్లో హరిదాసు తిరుగుతూ ఆ ఇంటింటికి వెళ్ళి వారి దగ్గర కొద్ది కొద్దిగా ఆ బియ్యాన్ని అయితే తీసుకుంటూ వారైతే హరినామ స్మరణాన్ని ఆ ప్రజలకు వినిపిస్తూ ఆ పండగ అంతా కూడా ఎంతో ఆనందంగా జరిగేలాగైతే మాత్రం వారు దీవిస్తూ వెళ్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఒక ధాన్యం గాది ఒకటి ఏర్పాటు చేశారు. అలాగే వినాయకుడిని పెట్టి అక్కడ ఆ ధాన్యం కూడా ఏర్పాటు చేయడంతో ఆ వచ్చిన భక్తులైతే మాత్రం అక్కడ ఆ ధాన్యాన్ని ఆ వినాయకుడి పైన వేస్తూ ఆయన్ని దర్శించుకునే పరిస్థితి. అంటే
హైదరాబాద్ నుంచి వచ్చాం అన్న. ఇప్పుడు పాతకాలంలో చూసిన అన్ని ఇప్పుడు ఈ సంక్రాంతికి ఇక్కడ చూస్తున్నాం. చాలా మంచిగా చేశారు ఇక్కడ ఏర్పాట్లు కూడా. మంచి ప్రసాదం కూడా చాలా బాగుంది. Annavaram చాలా బాగుంది.
సంక్రాంతి పండుగ ఏమైతే చేస్తారో అంతా ఇక్కడ చేస్తున్నారు. మంచిగా ఉన్నది చూడనీకి.
ఇక్కడ మన కళ్ళకు అన్నట్టు కనిపిస్తుంది అక్కడ.
ఇప్పుడున్న జనరేషన్ కి తెలియదు కదా ఇట్లా ఉంటది పాతకాలంలో అని, అది బాగా చూపిస్తున్నారు.
అవును,
అదొకటి చాలా నచ్చింది మాకు. అది
అందరూ
ఇంకా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? దర్శన ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి, ఏర్పాట్లు బాగున్నాయి, తొందర అయింది దర్శనం, ఇట్లా తొందర అయింది, మంచిగా ఉంది.
చాలా మంచిగా అయింది దర్శనం అయితే.
చాలా బాగున్నాయండి. మేము ప్రతి సంవత్సరం ఇక్కడికే వచ్చేస్తాం హైదరాబాద్ నుంచి. ప్రత్యేకంగా భోగి రోజు ఇక్కడికి రావాలంటే చాలా ఆనందంగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. అందుకని మేము ప్రతి సంవత్సరం వస్తాం. ఈ సంవత్సరం కాకుండా ఇప్పటికి 5 సంవత్సరాల నుంచి కంటిన్యూగా వస్తూనే ఉన్నాం.
ఎలా ఉందండి ఇక్కడ వాతావరణం?
చాలా మంచి వాతావరణం కానీ ఇక్కడ మంచి పాత జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తున్నాయి. చాలా పాత జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తున్నాయి. ఆ రోజు ఇట్లా జరిగేదని. అందుకని ఇక్కడ ప్రతి సంవత్సరం ఫ్యామిలీతో వచ్చేస్తామండి ఇక్కడ.
చాలాసార్లు Annavaram వచ్చాము. ఈ ఇయర్ Annavaramకి ఇక్కడ మన ఈ టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకుందాం ఉద్దేశంతో వచ్చాము. కానీ ఇక్కడ చూసిన సెలబ్రేషన్ చూసిన తర్వాత నిజంగా చాలా ఎంజాయ్మెంట్గా ఉంది. ప్రతిదీ మన అసలు భోగి సంక్రాంతి కనుమ అనేది ఎలా ఉంటది అనేది ప్రతిదీ కళ్ళకు కట్టినట్టుగా చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా, రియల్ గా చాలా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ప్రతిదీ
పిల్లలకు కూడా చూపిస్తున్నాం మేము ఈ బ్యూటిఫుల్ ఎంజాయ్మెంట్ ఇలా ఉంటది పిల్లలకని ఇప్పుడే తెలియజేస్తున్నాం. చాలా అందంగా ఉంది, మేమంటూ బాగా ఎంజాయ్ చేస్తున్నాం.
అంటే పల్లెటూరులో ఎలా ఉంటుందో ఆ విధంగా ఇక్కడ క్రియేట్ చేసి ఈ టెంపుల్లోని దేవుని యొక్క దర్శనంతో పాటు.
ఎడ్ల బండి అవన్నీ చూడడం కూడా పిల్లలు ఫస్ట్ టైం చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు మాత్రం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
హైదరాబాద్ నుంచి వచ్చాము. నేటివ్ ప్లేస్ అయితే వైజాగ్, కానీ హైదరాబాద్ నుంచి Annavaram వచ్చాము. ఎప్పుడు వస్తుంటాం, కానీ ఇలా పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు ఫస్ట్ టైం అంటే మాత్రం చాలా బాగుంది. ఎడ్ల బండి అవన్నీ తెలియడం, పిల్లలకంటూ తెలియడం చాలా బాగుంది, బ్యూటిఫుల్ గా ఉంది.
ఇప్పుడు నేను ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ రాలేదు, ఇదే ఫస్ట్ టైం. ప్లస్ ఇలా ఈ గుడిలు చాలా బాగున్నాయి. ఈ భగవద్గీత ఇలాంటి బుక్స్ చదివితే కొంచెం నాలెడ్జ్ అన్న తెచ్చుకోవచ్చు. సో ఇక్కడ ప్లేస్, క్లైమేట్, వెదర్ చాలా బాగుంది. ఇక్కడ కోడి పందాలు అవన్నీ సంక్రాంతి పండుగ చూడడానికి ఇక్కడికి వచ్చా. Must visit.
ఇక్కడ ఈ Annavaram టెంపుల్లో చాలా వేషధారణతో తిరుగుతున్నారు కదా, హరిదాస్ ఇవన్నీ నీకు ఇంతకుముందు ఎప్పుడైనా తెలుసమ్మా?
లేదు, ఫస్ట్ టైం.
First time వాళ్ళతో కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది.
ఇదే ఫస్ట్ టైం.
హైదరాబాద్ నుంచి వచ్చాము, తెలంగాణ మాది. కానీ Annavaram వచ్చిన తర్వాత Annavaramలో దర్శనం చేసుకొని సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకొని ఏర్పాట్లు ఇవన్నీ చూసిన తర్వాత చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అండ్ ఒక్క ఫ్యామిలీ కాదు, మేము 3 ఫ్యామిలీస్ వచ్చాము. ఇక్కడ కోడి పందాలు ఇంకా అవన్నీ కూడా చూడాలని అనుకుంటున్నాము. Thank you.
అచ్చు పల్లెటూరు వాతావరణం అయితే మాత్రం ఇక్కడ ఆలయ అధికారులు అయితే పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. వేలాది మంది భక్తుల నడుమ అయితే మాత్రం ఈ ఆలయ ప్రాంగణం అంతా కూడా కిటకిటలాడుతూ ఉంది. ఏదైతే ఈ నృత్యాలు ఉన్నాయో, అలాగే ఈ పల్లెటూరు వాతావరణం ఉందో, అంటే తెలుగు రాష్ట్రాల నుంచి హైదరాబాద్, బెంగళూరు వంటి ప్రాంతాల నుంచి వచ్చిన వారు కూడా ఇక్కడైతే వారి ఆనందాన్ని పంచుకుంటున్నారంటే ఎప్పుడో వారి చిన్ననాటి సమయంలో ఈ ఆనందాన్ని అయితే వారు అనుభవించేవారంటే ప్రస్తుతం Annavaram దేవస్థానంలో సంక్రాంతి ఏ విధంగా అయితే ఆ పల్లెటూర్లలో చేసుకుంటారో అదే విధంగా ఇక్కడ సంక్రాంతి ఏర్పాట్లు చేయడంపై అయితే ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఒక పూరి గుడిసెతో పాటు కాడెడ్లు, దుక్కుడెడ్లు, అలాగే డూడు బసవనాల కోలాటాల నడుమ ఈ ప్రాంతం అంతా కూడా భక్తి భావంతో అయితే మాత్రం సంక్రాంతి వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు. వేలాది మంది భక్తులైతే ఆలయ ప్రాంతానికి చేరుకొని ఇప్పటికే స్వామివారిని దర్శించుకొని స్వామివారి రథాలను ఆచరించి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి ఇక్కడ ఆలయ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ పల్లెటూరు వాతావరణాన్ని అయితే చూసి ఎంజాయ్ చేస్తున్నారు, సెల్ఫీలు దిగుతున్న పరిస్థితి.